Hi everyone, this is David, subject biology. మనం రక్త ప్రసరణ వ్యవస్థ అనే టాపిక్ను చే చెప్తున్నాం. ఈ రక్త ప్రసరణ వ్యవస్థలో వివిధ జీవుల్లో ప్రసరణ విధానం మరియు మానవుని యొక్క హృదయం యొక్క బాహ్య నిర్మాణం, అంతర్నిర్మాణం, మరి హృదయం యొక్క స్పందన, హృదయం యొక్క స్పందన విధానం చూసినట్లయితే మానవ హృదయ స్పందన, ఈ హృదయ స్పందన రక్త ప్రసరణ వ్యవస్థలో మానవ హృదయ స్పందన చూస్తే హృదయ స్పందనను మెదడు కంట్రోల్ చేస్తూ ఉంటుంది. హృదయ స్పందనను కంట్రోల్ చేసే మెదడు భాగాన్ని మజ్జాముఖం అని పిలుస్తారు. హృదయ స్పందనను కంట్రోల్ చేసే మెదడు భాగమే మజ్జాముఖం. మజ్జాముఖం లేదా మెడుల్లా ఆబ్లంగేటా హృదయ స్పందనను నియంత్రణ చేసే మెదడు భాగమే మజ్జాముఖం, మెడుల్లా ఆబ్లంగేటా. ఈ మజ్జాముఖం లేదా మెడుల్లా ఆబ్లంగేటా హృదయ స్పందననే కాకుండా ఊపిరితిత్తుల యొక్క పనితీరును కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మరి ఈ హృదయ స్పందన ఈ హృదయ స్పందన అనేది ఎక్కడ మొదలవుతుందో చూసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది హృదయం అనుకుంటే హృదయంలోకి ఒక రక్తనాళం అంటే సిరలు సిరలు తెరుచుకుంటాయి. ఆ సిరలు తెరుచుకునే ప్రాంతంలో ఇక్కడ కనుపు ఉంటుంది. అంటే దేంట్లోకి అంటే కుడి కర్ణికలోకి. ఇది కుడి కర్ణిక, ఎడమ కర్ణిక, కుడి జఠరిక, ఎడమ జఠరిక. కుడి కర్ణికలోకి సిరలు తెరుచుకునే ప్రాంతంలో ఇక్కడ ఒక కనుపు ఉంటుంది. దీనిని ఎస్ఏఎన్ అని పిలుస్తారు. ఎస్ఏఎన్ లేదా సినో ఆర్క్యులార్ సినో ఆర్క్యులార్ నోడ్ అని పిలువబడుతుంది. సినో ఆర్క్యులర్ నోడ్. తెలుగులో చూస్తే సిరలు కర్ణికలు కాబట్టి కనుపు, సిరాకర్ణిక కనుపు. నెక్స్ట్ ఈ కుడి కర్ణిక కుడి జఠరిక మధ్య మరొక కనుపు ఉంటుంది. దానిని ఏవిఎన్ అని పిలుస్తారు. ఏవిఎన్ ఆర్క్యులో ventricular node, auriculo ventricular node A V N. దీన్నే కర్ణిక జఠరిక కనుపు అంటారు. కర్ణిక జఠరిక కనుపు అంటారు. ఈ రెండు కనుపులు హృదయ స్పందనను కంట్రోల్ చేస్తాయి. అయితే హృదయ స్పందన రెండు రకాలుగా ఉంటుంది. ఎక్కువగా ఉంటే హృదయ స్పందన ఏ పేరుతో పిలుస్తారు, హృదయ స్పందన తక్కువగా ఉంటే ఏ పేరుతో పిలుస్తారు? ఆ రెండింటి మధ్య తేడాను గమనించితే హృదయ స్పందన రెండు రకాలు. ఒకటి టాకీకార్డియా. టాకీకార్డియా హృదయ స్పందన రెండు రకాలు. ఒకటి టాకీకార్డియా. హృదయ స్పందన సాధారణ హృదయ స్పందన కంటే ఎక్కువగా ఉన్నట్లయితే దానిని టాకీకార్డియా అని పిలుస్తారు. మరొకటి బ్రాడీకార్డియా. హృదయ స్పందన కంటే తక్కువగా ఉన్నట్లయితే, సాధారణ హృదయ స్పందన కంటే తక్కువగా ఉన్నట్లయితే దానిని బ్రాడీకార్డియా అని పిలుస్తారు. మరి హృదయ స్పందనను కంట్రోల్ చేసే హార్మోన్లు కూడా ఉంటున్నాయి. హృదయ స్పందనను కంట్రోల్ చేసే హార్మోన్లు అనేవి అవి ఎడ్రినలిన్, నార్ ఎడ్రినలిన్. ఈ రెండు హార్మోన్లు హృదయ స్పందనను పెంచుతాయి, హృదయ స్పందన పెంచుతాయి. మరి హృదయ స్పందన తగ్గించే హార్మోన్లు సాధారణ హృదయ స్పందన కంటే ఎక్కువగా ఉన్నట్లయితే ఆ ఎక్కువగా ఉన్న హృదయ స్పందనను సాధారణ స్థితికి తీసుకొచ్చే హార్మోన్లు ఉంటాయి. అవి acetyl choline, acetyl choline, sympathin. Acetyl choline మరియు సింపతిన్ అనే రెండు హార్మోన్లు హృదయ స్పందనను తగ్గిస్తాయి. మరి హృదయ స్పందన మొట్టమొదటిసారిగా ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే, హృదయ స్పందన మొట్టమొదటిసారిగా సిరాకర్ణిక కనుపు వద్ద ప్రారంభమవుతుంది. సాధారణంగా హృదయ స్పందన జరగక ముందే జరగకముందే డెబ్బై శాతం రక్తం కర్ణికల నుండి జఠరికలోకి చేరుతుంది. హృదయ స్పందన జఠరికలు కర్ణికలు సంకోచించక ముందే డెబ్బై శాతం రక్తం కర్ణికల నుంచి జఠరికలు చేరుతూ ఉంటుంది. అయితే మరి కర్ణికలు సంకోచం చెంది రక్తాన్ని పంపాలి అంటే ఎస్ఏఎన్ వన్ వద్ద ఎస్ఏఎన్ వద్ద స్పందనలు ప్రారంభమవుతాయి. దీన్ని సిరాకర్ణికా కనుపు, సిరాకర్ణికా కనుపు అని పిలుస్తారు. సినో ఆర్క్యులర్ నోడ్. ఈ ఎస్ఏ వన్ ఎన్ వద్ద స్పందనలు ప్రారంభమైనప్పుడు కర్ణికలు సంకోచం చెంది రక్తం జఠరికలోకి పంపు చేయబడుతూ ఉంటుంది. సో హృదయ స్పందన మొట్టమొదటిసారిగా హృదయ స్పందనలో మొట్టమొదటిసారిగా కర్ణికలు సంకోచం చెందుతాయి. ఆ కర్ణికల సంకోచానికి కారణమైనది సిరాకర్ణిక కనుపు. ఆ సిరాకర్ణిక కనుపు హృదయ స్పందనలో మొట్టమొదటి స్పందన ప్రారంభమైనది కాబట్టి దానిని హృదయ లయారంభకం అని కూడా పిలుస్తారు. ఎస్ఏఎన్ లేదా సిరాకర్ణిక కనుపును హృదయ లయారంభకం హృదయ లయారంభకం అని కూడా పిలవటం జరుగుతూ ఉంటుంది. తర్వాత కర్ణికలో ఉన్న రక్తం జఠరికలోకి చేరింది. మరి జఠరికలు సంకోచం చెందితేనే ధమనుల ద్వారా అన్ని ఆర్గాన్స్కు రక్తం డిస్ట్రిబ్యూట్ చేయబడుతూ ఉంటుంది. మరి జఠరికలు సంకోచం చెందాలంటే ముందుగా ఇక్కడ ఉన్న కర్ణికలు జఠరికల మధ్య ఉన్న ఏవిఎన్ ఏవిఎన్ ఆర్క్యులో వెంట్రుకులర్ నోడ్, దీనిని కర్ణిక జఠరిక కనుపు అని పిలుస్తారు. ఈ కర్ణిక జఠరిక కనుపు ఒక్కటే దాని యొక్క ఎబిలిటీ సరిపోదు, జఠరికల సంకోచం చెందాలి. ఆ జఠరికల సంకోచానికి జఠరికల సంకోచం ఒకటే సరిపోదు. ఆ జఠరికల మధ్య కొన్ని కండర పోగులు ఉంటాయి. జఠరికల మధ్య కండర పోగులు ఉంటాయి. జఠరికల మధ్య ఉన్న కండర పోగులను bundle of bundle of His అనే పేరుతో పిలుస్తారు. ఈ బండిల్ ఆఫ్ his అనేది ఇది చీలి జఠరికల యొక్క అంచుల్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఇలా జఠరికలోకి అంచుల్లోకి ప్రవేశించిన వీటిని పర్కింజే వ్యవస్థ పర్కింజే వ్యవస్థ అని పిలుస్తారు. జఠరికలు సంకోచం చెందాలి అంటే ఏవిఎన్తో పాటు బండిల్ ఆఫ్ his మరియు పర్కింజే వ్యవస్థ ఈ మూడిటి ప్రమేయం వలన జఠరికలు సంకోచం చెందుతాయి. జఠరికల సంకోచంతో సంబంధం ఉన్న నిర్మాణాలను గుర్తించమని అడిగితే ఏవియన్, బండిల్ ఆఫ్ his మరి పర్కింజే వ్యవస్థ. కర్ణికల సంకోచానికి ఒక్కదాని ప్రమేయం మాత్రమే ఉంటుంది, అది ఎస్ఏఎన్ సిరాకర్ణిక కనుపు. దీనిని హృదయ లయారంభకం అనే పేరుతో పిలవటం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే జఠరికలు సంకోచం చెందుతాయో రక్తము మళ్ళీ పైకి రాకుండా కర్ణికలోకి రాకుండా కర్ణిక జఠరిక రంధ్రాల మధ్య ఉన్న కవాటాలు మూత వేస్తాయి. ఆ కవాటాలు జఠరికలు సంకోచం చెందినప్పుడు జఠరికలు సంకోచం చెందినప్పుడు సంకోచం చెందినప్పుడు జఠరికలు కర్ణికలు జఠరికల మధ్య ఉన్న కవాటాలు అయిన త్రిపత్ర కవాటాలు త్రిపత్ర కవాటాలు ద్విపత్ర కవాటాలు ద్విపత్ర కవాటాలు ఈ రెండు మూత వేయటం వలన హృదయంలో మొట్టమొదటి శబ్దం ఉత్పత్తి అవుతుంది. హృదయంలో మొట్టమొదటి శబ్దం లబ్, లబ్ అనే శబ్దం. హృదయ స్పందనలో మొట్టమొదటి శబ్దము లబ్. ఈ లబ్ అనే శబ్దం జఠరికలు సంకోచం చెందినప్పుడు, త్రిపత్ర కవాటాలు ద్విపత్ర కవాటాలు మూత వేసినప్పుడు, ఆ కవాటాలు మూత వేసినప్పుడు మొట్టమొదటి శబ్దం ఉత్పత్తి అవుతుంది. దానిని లబ్ అని పిలుస్తారు. ఎప్పుడైతే జఠరికలు మళ్ళీ సడులుతాయో, యథాస్థానానికి వస్తాయో, జఠరికలు జఠరికలు సడలినప్పుడు, సడలుట, జఠరికలు సడలినప్పుడు జఠరికలు సడలినప్పుడు త్రిపత్ర కవాటాలు అప్పుడు ఓపెన్ అవుతాయి, ద్విపత్ర కవాటాలు. కానీ జఠరికలు సడలినప్పుడు పుపుస కవాటాలు పుపుస కవాటాలు మరియు దైహిక కవాటాలు దైహిక కవాటాలు ఈ రెండు మూత వేయటం వలన విడుదలయ్యే రెండు శబ్దం డబ్ అనే శబ్దం. డబ్ అనే శబ్దం జఠరికలు సడలినప్పుడు విడుదలవుతుంది. అప్పుడు పుపుస కవాటాలు దైహిక కవాటాలు మూత వేస్తాయి. లబ్ అనే శబ్దం జఠరికలు సంకోచం చెందినప్పుడు త్రిపత్ర కవాటాలు ద్విపత్ర కవాటాలు మూత వేస్తాయి. అంటే హృదయ స్పందనలో రెండు శబ్దాలు ఉంటాయి, లబ్ డబ్ లబ్ డబ్. అసలు హృదయ స్పందన అంటే ఏమిటి? హృదయ స్పందన అంటే ఒక సంకోచము, ఒక సంకోచం, ఒక సడలిక, ఒక సంకోచము ఒక సడలికను కలిపి హృదయ స్పందన అని పిలుస్తారు. దీని వైద్య పరిభాషలో ఒక సిస్టోల్ ప్లస్ ఒక డయస్టోల్ను కలిపి, ఒక సిస్టోల్ మరియు ఒక డయస్టోల్ను కలిపి హృదయ స్పందన అని పిలుస్తారు. హృదయ స్పందన మరొక రకంగా చెప్పినట్లయితే శబ్దాల పరంగా లబ్ డబ్ అనే శబ్దాలను, ఒక లబ్ ఒక డబ్, ఆ రెండు శబ్దాలను కలిపి హృదయ స్పందన అని పిలుస్తారు. హృదయ స్పందనను మూడు రకాలుగా డెఫినేషన్ చెప్పవచ్చు. ఒక సంకోచం ఒక సడలికను కలిపి హృదయ స్పందన, ఒక సిస్టోల్ ఒక డయస్టోల్ను కలిపి హృదయ స్పందన, ఒక లబ్ ఒక డబ్బును కలిపి హృదయ స్పందన అని పిలువబడుతూ ఉంటుంది. మరి హృదయ స్పందన సాధారణ మానవుల్లో ఒక రకంగా ఉంటుంది, అప్పుడే పుట్టిన పిల్లలు ఒక రకంగా ఉంటుంది, రెండు సంవత్సరాల పిల్లల్లో హృదయ స్పందన ఇంకొక రకంగా ఉంటుంది ఆ కౌంట్ అనేది, ఏడు సంవత్సరాల పిల్లల్లో హృదయ స్పందన ఇంకొక రకంగా ఉంటుంది వారిలో కౌంట్ అనేది. సో వివిధ వయసులో ఉన్న వారిలో నిమిషానికి హృదయ స్పందన చూసినట్లయితే వివిధ వయసుల వారిలో నిమిషానికి హృదయ స్పందన రేటు అప్పుడే పుట్టిన పిల్లల్లో హృదయ స్పందన వన్ థర్టీ నుండి వన్ ఫార్టీ టైమ్స్ ఉంటుంది. ఒక సంవత్సరం పిల్లల్లో హృదయ స్పందన వన్ ఫిఫ్టీన్ నుండి వన్ థర్టీ టైమ్స్ ఉంటుంది. రెండు సంవత్సరాల పిల్లల్లో హృదయ స్పందన హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీన్ టైమ్స్ ఉంటుంది. ఏడు సంవత్సరాల పిల్లల్లో హృదయ స్పందన ఎయిటీ ఫైవ్ నుండి నైంటీ టైమ్స్ ఉంటుంది. పద్నాలుగు సంవత్సరాల పిల్లల్లో హృదయ స్పందన ఎయిటీ నుండి ఎయిటీ ఫైవ్ టైమ్స్ ఉంటుంది. నడి వయసు వారిలో హృదయ స్పందన సెవెంటీ నుండి ఎయిటీ టైమ్స్ ఉంటుంది. వృద్ధులలో హృదయ స్పందన సిక్స్టీ నుండి సెవెంటీ టైమ్స్ ఉంటుంది.